హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా భారీ హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే 6వ తారీఖు నుంచి వర్షాల జోరు పెరగబోతుంది. కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అకాల వర్షాల జోరు పెరగబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు ఉంటాయి. దాని గురించి వేరొక వీడియోలో సపరేట్గా క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ఈరోజు మాత్రం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అకాల వర్షాలు ఏ తారీఖుల్లో ఎప్పుడు ఎక్కడ ఏ జిల్లాల్లో ఎంత మేర నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. అలాగే ఎండల తీవ్రత మాత్రం 45 నుండి 50 డిగ్రీల వరకు అలాగే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే చాలామంది రైతులకి కూడా ఈ వీడియో చేరే విధంగా పూర్తిగా కూడా షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అకాల వర్షాల జోరు 6వ తారీఖు నుంచి పెరగబోతుంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో 3వ తారీఖు 4వ తారీఖున ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, అలాగే వీటితో పాటుగా వీటికి దగ్గరగా ఉన్న పుంగునూరు, పలమనేరు, పుత్తూరు, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు, అలాగే కోడూరు పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే మనము 3వ తారీఖున 4వ తారీఖు సాయంత్రం సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే 6వ తారీఖు నుంచి అకాల వర్షాలు ఎక్కడెక్కడ నమోదవుతాయో ఒకసారి జిల్లాల వారీగా క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా రానున్న రోజుల్లో సాయంత్రం సమయంలో ఉత్తరాంధ్రలో కొన్ని వర్షాలని అక్కడక్కడ చూసే అవకాశం అయితే ఉంది. ఇక 6వ తారీఖు నుంచి వర్షాలు జోరు పెరుగుతుంది. 6వ తారీఖున ముఖ్యంగా సినిమా ముందు ట్రైలర్ ఏ విధంగా ఉంటుందో అలాంటి వర్షాలని చూసే అవకాశం ఉంది, ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లోని కొన్ని చోట్ల. కానీ 7వ తారీఖు నుంచి భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. 7వ తారీఖు నుంచి ఒక 3 రోజులు 4 రోజులు చూసే అవకాశం అయితే సాయంత్రం సమయంలో సాయంత్రం 3 గంటల నుండి తెల్లవారుజామున 6 గంటల మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎక్కువ చోట్ల భారీ ఈదురు గాలులతో కూడిన వడగళ్ల వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మే 6వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రజలు చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా దక్షిణాంధ్ర విషయానికి వస్తే ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాల్లో ఇటు గోదావరి జిల్లాలు కానీ కృష్ణా జిల్లాలో తీవ్రమైన వర్షాలని విశాఖ జిల్లాలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా వరి కోతకు సిద్ధంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ లోపులోనే మే 6 లోపులోనే వరి కోతలు పూర్తి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మామిడి తోటలు ఉన్న రైతులందరూ కూడా మామిడి కాయలను మే 6 లోపే పూర్తి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వర్షాలతో పాటుగా ఈదురు గాలులు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే మే 6 తర్వాత ఉంది. కాబట్టి రైతులందరూ అలర్ట్గా ఉండాలి. మరొక పక్కన మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న టమాటో రైతులు కూడా పూర్తిగా అలర్ట్గా ఉండాలి. మే 6 తర్వాత కొంచెం టమాటాకు కూడా కొంచెం నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. అలాగే మిరప సాగు చేసిన రైతులు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక రాయలసీమలో కూడా చాలా రోజుల తర్వాత, దాదాపు 5 నెలల తర్వాత రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే వీటితో పాటుగా కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో ముఖ్యంగా 7వ తారీఖున, 8వ తారీఖున కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ వర్షాలు దిశ మార్చుకుంటే వేరేలాగా ఉంటాయి వర్షాలు. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో, ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో మాత్రం 7వ తారీఖున, 8వ తారీఖున వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక రాయలసీమలోని మిగిలిన జిల్లాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఇంకాస్త క్లారిటీ రావాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు జోరైతే మే 6వ తారీఖున భారీ ఈదురుగాలులతో, ఉరుములతో కూడిన, మెరుపులతో కూడిన, వడగళ్లతో కూడిన వర్షాలని మే 6వ తారీఖు నుంచి చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి వరి కోతకు సిద్ధమైన రైతులందరూ కూడా పూర్తిగా వరి కోతలను పూర్తి చేసుకోండి. అలాగే మామిడి రైతులందరూ కూడా మామిడి కోతలను పూర్తి చేసుకోండి. అలాగే మిరప సాగు చేసిన రైతులు, టమాటో సాగు చేసిన రైతులందరూ కూడా అలర్ట్గా ఉండండి. రానున్న రోజుల్లో వాతావరణం పూర్తిగా మారుతుంది. వర్షాలు ఉన్నా కానీ ఎండల తీవ్రత 45 డిగ్రీల నుండి 50 డిగ్రీల వరకు కొనసాగే అవకాశం అయితే ఉంది. వర్షాలు జోరు మాత్రం మే 6వ తారీఖు నుంచి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మరొక వీడియోలో క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరంలో మే 6 తర్వాత నుంచి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.